నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు రైల్వే గణేష్ పెద్ద గణనాథుల్లో సింహకోట శివాలయం, ఎర్రకోట రైల్వే గణేశుడు. మరి యొక్క రైల్వే గణేశునికి ప్రత్యేకమైనటువంటి ఒక డెకరేషన్కి సంబంధించినటువంటి నవ్వుతున్న భవిష్యత్ అనే విధంగా వీళ్ళు ఏర్పాట్లు చేస్తారు. మరి ఇక్కడ మనం చూస్తున్నాం, మనం ఇది వరకు సింహకోటలో చూస్తే మరి సాగర జల సాగరమదనం చేసేటువంటి రాక్షసులు మరి దేవుళ్ళు, మధ్యలో మహావిష్ణువు ఉంటాడు, కానీ ఈశ్వరుని పెట్టారు. మరి అలాగే ఇక్కడ కూడా ప్రత్యేకమైనటువంటిది మరి శ్రీకృష్ణుడు యొక్క సముద్రంలోకి వెళ్ళి మరి యొక్క ఆదిశేషు మీద నాట్యం చేసేటువంటి రూపంలో మరి స్టార్టింగ్లోనే ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాట్లు చేశారు ఏర్పాట్లు చేశారు. మరి ఈ యొక్క గణనాథుని దర్శించుకోవడానికి భక్తాదులు బారులు తీరినటువంటిది మనం ఒకసారి స్పష్టంగా గమనించవచ్చు. మరి ఇక్కడ చాలా చాలా సర్వాంగ సుందరంగా మరి ఈ యొక్క రైల్వే గణనాథునికి సంబంధించినటువంటి ఈ యొక్క గణేష్ మండప ఉత్సవ నిర్వాహకులు మరి అత్యంత వైభవంగా మరి యొక్క ఏర్పాట్లు అనేటువంటివి చాలా సర్వాంగ సుందరంగా చేసినటువంటిది. అలాగే స్వామివారికి ఈ యొక్క ఏడు రోజులు కూడా తీర్థ ప్రసాదాలు, అలాగే స్వామివారికి అనేకమైనటువంటి రోజు రోజు కూడా స్వామివారిని ధూపదీప నైవేద్యాలతో స్వామివారికి మరి అంతా కూడా నైవేద్యములన్నీ కూడా సమర్పిస్తుంటారు. మరి ఇక్కడ ఒకసారి మనం చూస్తే ఈ యొక్క లోపలంతా కూడా చిత్రపటాలు అనేటువంటిది నరసింహస్వామి యొక్క కది శ్రీమద్ కాద్రి లక్ష్మీ నరసింహుడు, అలాగే ప్రపంచంలో నలుమూలలు ఉన్నటువంటి నలుదిక్కులు ఉన్నటువంటి ఈ యొక్క నరసింహుడు అవతారమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటిది. ఈ యొక్క దశావతారాల్లో ముఖ్యమైనటువంటి నరసింహ అవతారానికి సంబంధించినటువంటిది ఆ యొక్క పురాణ కథలన్నీ కూడా ఈ యొక్క చిత్రపటంలో చిత్రీకరించి ఇక్కడ ఈ మండప నిర్వాహకులు ఏర్పాట్లు చేసినటువంటిది. మరి ఈ యొక్క ఏదైతే నరసింహ స్వామి ఎలాగ ఆవిర్భవించాడు, మరి హిరణ్య సంహారం ఎలాగా చేశాడు, భక్త ప్రహ్లాదకి ఎలాగ మోక్షం కలిగించాడు అనేటువంటిది ఇక్కడ చాలా స్పష్టంగా మరి ఈ యొక్క ఏదైతే రైల్వే గణేష్కి సంబంధించినటువంటి మండప నిర్వాహకులు అనేటువంటి అన్నీ కూడా ఏర్పాట్లు చేసినటువంటి మనం చూడొచ్చు. మరి ఈ యొక్క రైల్వే గణేషుని దర్శించుకోవడానికి భక్తాదులు దాదాపు మూడు రోజుల నుండి కూడా చాలా చాలా వేల మంది భక్తాదులు ఇక్కడికి విచ్చేసి స్వామివారి యొక్క ఆశీర్వాదం తీసుకొని మరి నైవేద్యం స్వీకరించి వెళ్ళేటువంటిది మనం చూడొచ్చు. ఇక్కడ స్వామివారికి ఏర్పాట్లు అనేటువంటి చాలా ఘనంగా చేసినటువంటి రైల్వే గణేష్ మండప నిర్వాహకులు చాలా సర్వంగా సుందరంగా ఈ మండపాన్ని తీర్చిదిద్దారు, మనం ఒకసారి గమనించవచ్చు. మరి అలాగే ఇక్కడ మనం లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడే స్వామివారికి అనేక రూపాల్లో మరి లక్ష్మీ నరసింహస్వామి ఉగ్రరూపం స్వామివారు ఎలాగ ఆవిర్భవించారు, హిరణ్య సంహారం ఎలా చేశారు, మరి స్వామివారు ఎలాగ ఆ శాంత స్వరూపుడుగా మారాడనేటువంటివి చిత్రాలన్నీ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసినటువంటి మనం గమనించవచ్చు. అలాగే ఈ యొక్క రైల్వే గణేష్కి సంబంధించినటువంటి మఠం నిర్వాహకులు కూడా, మండప నిర్వాహకులు కూడా ఇక్కడ ఉన్నారు. మరి వారితో మాట్లాడి మరి ఏ విధంగా ఏర్పాట్లు అనేటువంటివి, అలాగే బ- వచ్చేటువంటి ఆ, ఆ, కదిరి ప్రాంతం నుండి విశేషమైనటువంటి భక్తాదులకంతా కూడా ఏ విధంగా తీర్థప్రసాదాలు అందిస్తున్నారు, ఏ విధంగా ఏర్పాట్లు అనేటువంటివి చేశారనేటువంటి వారితో మాట్లాడి స్పష్టంగా తెలుసుకుందాం.
అమ్మోళ్ళు వెళ్ళిపోయినారు.
ఓకే సార్,
పైసల్లా.
లేదా సార్, ఏర్పాట్లలో భాగంగా ఏ విధంగా ఏర్పాట్లు చేశారు, ఎలా చేశారని ఈ యొక్క రైల్వే గణేష్కి సంబంధించి ఆ, నెంబర్ ఉన్న శంతన్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. సార్, మీరు ఈ రైల్వే గణేష్ని ఎలాగా ఏర్పాటు చేశారు? ఈ వారం రోజులు కూడా తీర్థప్రసాదాలు కావచ్చు, ధూపదీప నైవేద్యాలు కావచ్చు, ఏ విధంగా భక్తాదులకి అలాగే స్వామివారికి వచ్చేటువంటి భక్తాదుల ప్రసాదాలు కూడా ఏ విధంగా అందిస్తున్నారు? మరి అలాగే రైల్వే స్టేషన్కి వచ్చేటప్పుడు మనం ఒకసారి చూస్తే ఈ యొక్క రైల్వే గణనాథుడు ఎటువంటి ఆటంకం కలగకుండా, కరెంటు కూడా పోకుండా మరి ఈ యొక్క రైల్వే గణేశుడు వెళ్ళేకి అన్ని కూడా ఆ, ఆ, ఏర్పాట్లు అనేటివి చేస్తున్నారు. ఇదంతా కూడా ఏ విధంగా జరుగుతుంది ఏంటి?
ముందుగా కదిరి పట్టణ ప్రజలకి మా రైల్వే గణేష్ ఉత్సవ కమిటీ తరపున వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. మా యొక్క రైల్వే గణేష్ ఉత్సవ సమితి ఏర్పడి ఇప్పటికీ నలభై రెండు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ఈ నలభై రెండు సంవత్సరాలలో కూడా మా గణ గణపతిని వివిధ రూపాల్లో కొలువు తీరుస్తూ స్వామివారికి సేవలు సేవ చేసుకుంటున్నాం. మా రైల్వే గణేష్ ఉత్సవ సమితి అంతా కూడా ఈ మొదటి మొట్టమొదటిసారి కదిరి పట్టణంలో ఏడు రోజులు అనేది పండుగను ఏర్పాటు చేసినందుకు ముందుగా కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారికి మరియు వివిధ శాఖ అధిక శాఖ జిల్లా వివిధ శాఖ అధికారులందరికీ కూడా మా రైల్వే గణేష్ ఉత్సవ సమితి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు స్వామివారికి ఏడు రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యాలతో తీర్థప్రసాదాలు అందజేస్తూ మరియు వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా స్వామివారిని దర్శించుకునే విధంగా ఏర్పాట్లు అయితే ఏర్పాట్లు చేసుకున్నాము. మా యొక్క రైల్వే గణేష్ ఉత్సవ సమితి ఏ విధమైన ఆటంకాలు, భక్తులకు ఎటువంటి ఆటంకాలు, సౌకర్యాలన్నీ కూడా కల్పించడంలో ముందుంటుందని చెప్పనేసి తెలియజేసుకుంటున్నాము.